శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కర్మ ఫలం, మీ త్యాగ ఫలం వృధా కానివ్వము ఎర్ర జెండా సాక్షిగా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం సాయిపనా, ఏం సంగతి? లేచినవా? పొద్దుగల పొద్దుగల ఎర్ర జెండా పట పడుతున్నా అనుకుంటుర్రా? ఎర్ర కారు వస్తే తెలుసుగా మన బ్లడ్ సరసర మసలిపోతుంది. ఒకటి కాదు, రెండు కార్లు వచ్చినాయి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, WagonR 2009. Second car వచ్చేసి జెన్ ఎస్టీలో 2012. వన్ బై వన్ రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti WagonR LXI model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 76,000 kilometers reading తిరిగింది. Second owner car, company paint, non accident. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, 100% non accident car. దీని ప్రైస్ వచ్చేసి 1,38,000 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,28,000, 1,28,000 final price అంటున్నారు. అడ్వకేట్ కార్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, హైదరాబాద్ నుండి మారుతి జెన్ ఎస్టీలో LXI model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 75,000 kilometers మాత్రమే తిరిగింది. Company paint, non accident, second owner, new battery ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఓకేనా? 80% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. 100% non accident car, second owner car, Zen Estilo LXI 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ జమ్ము జమ్ము ఉంది, ఓకేనా? దీని ప్రైస్ కూడా 138 అన్నారు. ఫైనల్గా 128, 1,28,000 ఫైనల్ ప్రైస్. లొకేషన్ హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day.